అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. మీరు అనుకోవచ్చు చాలా కాలం నుంచి వీడియోలు ఎందుకు పెట్టట్లేదు అని చెప్పేసి. అంటే నేను టిబెట్ వెళ్ళాను కదండి, మీకు అందరికీ తెలిసిందే. కాకపోతే టిబెట్లో రూల్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. కొంత ఏరియాలో నేను వెళ్ళాను, అక్కడ ఏంటంటే ఇండియన్స్ అంటే బాగా గౌరవిస్తారు. వాళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళు చాలా దగ్గర బంధువుల్లా చూశారు, ట్రీట్ చేశారు, అది కొంతవరకు. కానీ కొన్ని ఏరియాల్లో అయితే మాత్రం ఫారినర్స్ రావడం వాళ్ళు అస్సలు ఇష్టపడలేదండి, నిజంగా అస్సలు ఇష్టపడలే. ఇంకో విషయం ఏంటంటే ఇది ఇంకా ఈ మిలిటరీలు ఎక్కడ పడితే అక్కడ ఈ పోలీసులు, ఈ చెకింగ్ నాకు అసలు అర్థం కాలేదు. ఏదో ప్రిజన్కి వెళ్తున్నట్టు ఫీలింగ్ అయితే వచ్చిందండి నిజంగా. ఎందుకంటే బయటికి రాకూడదు అంటున్నారు. కొన్ని కొన్ని చోట్ల అయితేనేమో నేను హోటల్లో ఉంటే బయటికి రాకూడదు, ఆ హోటల్లో ఉండాలి. హోటల్ నుంచి కార్కి, కార్ నుంచి నేను వెళ్ళాల్సిన ప్లేస్కి తప్ప అక్కడున్న పీపుల్తో నేను మాట్లాడకూడదు. చాలా వరకు ఇలాంటి రూల్స్ అన్నీ చూశానండి. చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు నిజంగా, ఎందుకంటే ఇలాంటిది ఎప్పుడు జరగలేదు కదా అని చెప్పేసి. అయితే టిబెట్లో నేను చాలా వీడియోలు తీశాను, ఆల్మోస్ట్ మేబీ సిక్స్టీ సెవెంటీ videos తీసి ఉంటాను ఖచ్చితంగా. కాకపోతే ఇప్పుడు నేను ఆపడానికి గల కారణం ఈ చైనీస్ అదే వీళ్ళ గవర్నమెంట్ మాట. వీళ్ళు ఏం చేశారంటే నా వీడియోస్ అన్నీ చెక్ చేశారన్నమాట. ఏంటంటే నేను అక్కడికి తిరుగుతున్నానని చెప్పేసి, అక్కడక్కడికి వెళ్తున్నాను, వీళ్ళ కల్చర్ చూపిస్తున్నాను అది ఇది అని చెప్పేసి నా వీడియోలు అన్నీ చెక్ చేశారన్నమాట. చెక్ చేసి అందులో కొన్ని వీడియోలు Delete చేసి, ఇంకా అంటే నేను ఒక ఫిఫ్టీ తీసుంటే ఫార్టీ Delete చేస్తారండి. ఇంకా ten videos like fifteen videos మిగిలి ఉంటాయేమో నాకు తెలిసి, మ్యాక్సిమం ఫిఫ్టీన్ ఉంటాయి ఇంకా వీడియోస్ మీకు చూపించాల్సినవి. అయితే మిగతా వీడియోస్ అన్నీ Delete చేశారన్నమాట. కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళు అక్కడ ఉన్న కల్చర్ని బయట చెప్పుకోకపోవడమో, లేదంటే ఎక్కడ ఏదన్నా ప్రాబ్లమో నాకైతే తెలియదండి. ఎందుకంటే నాకు జియో పాలిటిక్స్ మీద అంత అంత అవగాహన లేదు. సో అది వాళ్ళు వాళ్ళు అలాగా చేస్తుంటే ఇంకా నేనే నేనేం చేస్తాను, ఇంకా Delete చేయించాను కొన్ని వీడియోస్ని. కొన్ని వీడియోస్ అయితే కొన్ని కట్ చేయించారు, కొన్ని వీడియోస్ అయితే నేను పేర్లు చెప్పకూడదు, ఆ ప్లేస్ పేరు చెప్పకూడదు, నువ్వు యూజ్ చేసుకోవచ్చు వీడియోస్ అని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే నాకు అప్పచెప్పారు. కానీ చాలా చాలా ఆశ్చర్యం వేసిందండి నిజంగా. ఎప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే నేను ఎప్పుడు పొందలేదు. కానీ ఇంకో విషయం ఏంటంటే నేను పెద్ద యూట్యూబర్నా లేక నా అన్వేషణ లాగా, లేదంటే వీళ్ళు వినోద్ గారు వాళ్ళలాగా వీళ్ళ పెద్ద యూట్యూబర్ని అంటే అది కూడా కాదు, ఏదో చిన్న యూట్యూబర్ని, జస్ట్ అప్పుడప్పుడు ఎలా బ బయటికి వెళ్ళటం నాకైతే ప్యాషన్ ఇది. నేను నేనంటే ఒక వృత్తిపరంగా అయితే నేనైతే డాక్టర్నండి. కాకపోతే నాకు ఇది చాలా ఇష్టం, బయటకు ఇలాగ ట్రావెల్ చేయడం, ఇలా ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఇష్టం. సో మీతో షేర్ చేసుకోవడానికి నాకు ఉన్న ప్లాట్ఫామ్ యూట్యూబ్ మాట. సో ఇదివరకు అయితే నేను దగ్గర దగ్గర తిరిగేవాడిని, కానీ యూట్యూబ్ వచ్చిన కాడి నుంచి మీతో ఇలా షేర్ చేసుకోవడం నాకు చాలా బాగా అనిపించింది. సో ప్రతిసారి నేను బయటకు వెళ్తాం, షేర్ చేసుకోవడం, మీకు ఇలా చేయడం అన్నమాట. సో అంత పెద్ద యూట్యూబర్నే కాదు, నాకు వచ్చే వ్యూస్ ఎంత అండి, మ్యాక్సిమం వస్తే ఒక టెన్ కే ఎప్పుడైనా హైయెస్ట్ వస్తే ఒక టెన్ కే ఫోర్ కే వస్తుంది, అదే ఒక ఫిఫ్టీన్ కే సిక్స్టీన్ కే వస్తుంది. ఏదో కొన్ని వైరల్ వీడియోస్ అయితే maybe one million two millions వచ్చినవి ఉన్నాయి, కానీ పెద్ద ఏమి కాదు. సో అనుకున్నాను ఎంత పెద్ద విషయం ఏంటంటే, వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే చైనాలో ఇప్పుడు దాకా తిరిగిన ఇలాగా ఇలాగ తిరిగిన ఫారినర్ అంటే ఎవరు లేరంట. నాకే ఆశ్చర్యం వేసిందండి, ఇప్పుడు దాకా తిరిగిన ఫారినర్ ఎవరు లేరన్నమాట. నేనే మొట్టమొదటి ఫారినర్ని. మొత్తం అన్ని ఏరియాలు తిరగటం, అన్నీ చూపించటం, ఇవన్నీ చేయటంలో నేనే మొట్టమొదటి ఫారినర్ని. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ ఒక గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని ఏ కొన్ని ఏరియాస్ ఉంటాయన్నమాట. వాటికైతే హండ్రెడ్ పర్సెంట్ ఫారినర్స్ ఎవరు అలౌడ్ కాదు. కాకపోతే నాకు ఇన్విటేషన్ వచ్చిందండి. అంటే వాళ్ళు నాకు డైరెక్ట్గా చెప్పారు, నువ్వు ఈ వీడియోలు Delete చేస్తే మీకు నీకు కావాల్సినవి నేను అంటే చైనాలో మంచి మంచి ప్లేసెస్ కానీ, ఇంకా ఇప్పుడు దాకా ఫారినర్స్ వెళ్ళని ప్లేసెస్ కానీ నీకు వెళ్ళడానికి నేను మేము ఇస్తాం మీకు అదే, కానీ ఈ వీడియోస్ మాత్రం పోస్ట్ చేయకని చెప్పేసి కొన్ని వీడియోస్ చెప్పారు. సో నేను దానివల్ల ఏంటంటే వాళ్ళ వీడియోస్ చెకింగ్ గురించి నాకు ఇంత టైం పట్టిందండి. ఇప్పుడు వీడియోస్ నా చేతికి అందాయి. సో ఇప్పుడు ఆ వీడియోస్ అన్నిటిని మీకు ఒకదాని తర్వాత నేను ప్లే చేస్తాను. ఎందుకంటే కొన్ని వీడియోస్ కొంచెం చాలా డిస్టర్బింగ్గా ఉన్నాయండి. యాక్చువల్లీ నేనే పెడదామా వద్దా అనుకున్నాను ఆ వీడియోస్ని, వాళ్ళే Delete చేస్తారు. ఏంటంటే ఇక్కడ తావిజం, తావిజం అంటే బుద్ధిజం ఉందండి, తావిజం ఉందండి. ఇదివరకు నాకు తెలియదు కదా, నేను బుద్ధిజం తావిజం రెండు ఒకటే అనుకునేవాడిని. ఎందుకంటే విగ్రహాలు అవి చూడడానికి ఒకేలా ఉంటాయి, వాళ్ళు చేసే రిచువల్స్ ఒకేలా ఉంటాయి కాబట్టి నేను ఇంకా సేమ్ ఏమో అనుకున్నాను. కాకపోతే చాలా డిఫరెంట్ అండి. తావిజంలో చనిపోయిన తర్వాత ఆ డెడ్ బాడీస్ని తీసుకువెళ్ళి ఒక ఒక టవర్లా ఉంటుందండి, ఆ టవర్ల మీద పడేస్తారండి. అంటే పడేయటం కాదు, వాళ్ళు ప్లేస్ చేస్తారు. అదేంటంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే అక్కడ జీవరాశులు అంటే మనం ఈ నేచర్ నుంచి వచ్చాం కాబట్టి మళ్ళీ మనం ఈ నేచర్కి అవి ఇచ్చేస్తాం అన్నట్టు వాళ్ళు క్రియేట్ చేస్తారన్నమాట. అంటే వాళ్ళు ఇచ్చే ఈ నేచర్కి మనం తిరిగి ఇచ్చేయాలి అన్నట్టు. సో వాళ్ళు క్రిమేషన్ చేయరు, బర్నింగ్ చేయరు, ఇంకేం చేయరు. వాళ్ళు చేసేది ఏంటంటే జస్ట్ ఒక ఇలాగ బయట బయట పెట్టేస్తారన్నమాట. ఆ బాడీస్ తీసుకెళ్ళి ఆ టవర్ మీద పెట్టేస్తారన్నమాట. అది టవర్ ఆఫ్ హెవెన్ ఏదో అంటారట దాన్ని, దాన్ని కరెక్ట్గా తెలియదు. కానీ నేను అంటే పైకి వెళ్ళలేదండి, కింద నుంచి అయితే వీడియోస్ తీసాను అవి. కాకపోతే ఆ వీడియోస్ని పెట్టొద్దన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది వాళ్ళ ట్రెడిషన్కి సంబంధించింది, సో ఇలాంటి వీడియోస్ పెట్టకూడదు, పెట్టడం వల్ల కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో ఇది కొంచెం చెప్పు, ఇది కొంచెం వినాల్సిందే. సో నేను తావిజం మొత్తం తీసాను వీడియో, వాళ్ళు రిచువల్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు పూజించే ఎలా విధానాలు కొన్ని నాకు తెలిసినంత వరకు తీశాను. అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా, అంటే గైడ్స్ దగ్గర నుంచి కూడా తెలుసుకుని చేశానండి. నేను ఏది సొంతగా ఏం చెప్పలేదు, అక్కడ గైడ్స్ నాకు ఏం చెప్పారో అదే చెప్తాను. ఎందుకంటే నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నేను గైడ్స్ని ఫస్ట్ ఫాలో అవుతానండి. నా సొంతగా నేనేమి నేనేం భజన చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఒక గైడ్ని పట్టుకుని ఆ గైడ్ మాకు ఏమేమి చెప్తాడో అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట.
సో ఇప్పటి నుంచి ఆ వీడియోస్ మీకు ఒకదాని తోటి అందిస్తానండి. ఇక్కడ నుంచి అయితే లేట్ అవ్వదు మీకు. ఇప్పుడు దాకా లేట్ అయినందుకు సారీ. ఈ వీడియో మీకు అందుకే ఇస్తున్నాను అనమాట. నేను చిన్న చిన్న లోకల్ వీడియోస్ పెట్టాను రెండు మూడు, అది మీకు చూపిద్దామని, అంటే మధ్యలో చూపిద్దామని చెప్పేసి. సో ఇప్పుడైతే మళ్ళీ ఇంకా ఆ టిబెటియన్ వీడియోస్ మళ్ళీ పెడుతున్నాను. నేనైతే ట్రావెల్ చేసి వస్తాను కదా, మా ఇంటికి వచ్చేసానండి, జంజోకి వచ్చేసాను. ఇంకో నెక్స్ట్ ట్రావెల్ ఇంకోటి ఉంది, అది అది ఈ ఊరికి మాట. అది ఈ ఊరికి ఎందుకు వెళ్తున్నానో ఆ తర్వాత మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఆ వీడియో గురించి. ఇంకా ఇంకా ఈ వీడియోస్ అయితే నాకు మాత్రం సపోర్ట్ చేయండి, ఎందుకంటే చాలా కష్టపడి తీసాను యాక్చువల్ వీడియోస్. ఇదే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఏంటంటే నా మ్యాక్సిమం ఏంటంటే దీని యూట్యూబ్ మీద వచ్చే మనీ మీద కానీ దాని మీద కానీ డిపెండెంట్ కాదండి నేను. కాకపోతే ఏంటంటే ఇది నాకు ఒక ఎలా చెప్పాలో ఒక అలవాటు అయిపోయింది. ఇదొక స్టార్టింగ్లో ఉన్నప్పుడు నేను అంత వీడియోలు ఏం పెట్టేవాడిని కాదు, కానీ ఉండే కొలది ఉండే కొలది చాలా బాగా అలవాటు అయిపోయి ఏంటంటే ఒక ప్యాషన్లా మారిపోయింది యూట్యూబ్. సో మీ సపోర్ట్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా నుంచి అయితే వీడియోస్ అయితే ఆగవండి, కంటిన్యూగా ఇస్తాను. కానీ నేను అక్కడ ఫేస్ చేసిన మాట చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అక్కడికి ఎవరైనా టిబెట్కి వెళ్ళాలంటే కొన్ని బోర్డర్ లైన్స్ ఉంటాయన్నమాట. అక్కడికి మాత్రమే మనం వెళ్ళగలం, అక్కడి నుంచి లోపలికి వెళ్ళని వెళ్ళనివ్వరు. కొన్ని ఏరియాస్ ఉంటాయి, అవి ఏరియాకి అయితే కంప్లీట్ రిస్ట్రిక్ట్ అనమాట. ఎప్పుడు అందరికీ ఎవరో ఫారినర్ అనేవాడు అడుగు పెట్టడు. సో మనం లోపలికి వెళ్తున్నప్పుడు చాలా వెరైటీగా చూస్తారు. ఇంకా కొంతమంది అయితే నన్ను చూసి ఇంకా వామ్మో నువ్వు ఎక్కడి నుంచి వచ్చేసావు అన్నట్టు ఏదో గ్రహాంతరవాసి వచ్చినట్టు చూశారు చాలామంది. కొన్ని కొన్ని ప్లేస్లు అయితే మీకు చెప్తానండి, మీరు నమ్మలేరు. ఫోన్ కూడా లేదండి, ఫోను లేదు, ఇంటర్నెట్ కనెక్షన్ లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఒక వ్యవసాయం మీద అలా బతుకుతున్నారు. వాళ్ళని ఎందుకు అలా చేశారో కూడా నాకు తెలియదు. ఇంకోటి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వాళ్ళు లెగాలన్నమాట. పొద్దున్నే లేచి దేవుడికి దండం పెట్టుకోవాలంట. అదే దేవుడికి సారీ సారీ దేవుడికి అంటే సారీ అండి, ఇదే నేషనల్ అందం పాడాలండి వాళ్ళు. అది కూడా వీడియో తీశాను, కానీ అది కూడా తీయించేశారు. అంటే ఇంకా సుచ్వాన్ ఆ సైడ్ కూడా అవి కూడా దగ్గరే కదండి, అక్కడ కూడా వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఇది తీయించుకున్నాను అనమాట వీడియోస్. ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వాళ్ళు లేచి ప్రేయర్ చేయటాలు, అదే ప్రేయర్ అని ప్రేయర్ చేయటం అన్నాను, సారీ అండి, ఇప్పుడు ప్రేయర్ ప్రేయర్ అని వస్తుంది. ఎర్లీ మార్నింగ్ లేచి మన మనకి ప్రేయర్ చేస్తాం కదండి, అందుకే వాళ్ళు ప్రేయర్ అని అనేస్తున్నాను నేను. మార్నింగ్ లేసి ఇంకా నేషనల్ యాంథమ్ పాడాలన్నమాట. మధ్యాహ్నం నేషనల్ యాంథమ్ పాడాలి, ఈవినింగ్ నేషనల్ యాంథమ్ పాడాలి. అవి పాడకుండా ఏదో వర్క్ చేయనివారు. కారణం ఏంటంటే వాళ్ళ ఉద్దేశంలో నువ్వు నువ్వు పాటించేవి నువ్వు పాటించు, దాంతోపాటు ఇది నేషనల్ నేషనల్ అంటే నువ్వు ఏ కంట్రీలో ఉన్నావో నువ్వు తెలియాలి. సో నువ్వు ఖచ్చితంగా నేషనల్ యాంథమ్ పాడాలి అంతే. ఎందుకంటే అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారండి. కాకపోతే వాళ్ళకి ఎక్కువ ఖురాన్ చదవడం కన్నా ఈ నేషనల్ యాంథమ్ పాడడం ఎక్కువ. వాళ్ళు ఏంటంటే నేషనల్గా మీరు వెదగాలి, నే అదే మీకు ఖురాన్ కన్నా ఎక్కువ నేషనల్గా ఉండాలి అని చెప్పేసి వీళ్ళ ఉద్దేశం అన్నమాట. అంటే వాళ్ళు అంటే మీరు చెప్తున్నట్టు అంటే కంప్లీట్గా ఆపేయటం అలాంటివి నేను అనలేనండి. నేను వీడియోలో కొంతవరకు తెలిసిన వాళ్ళకి తెలిసినట్టు ఉంటుంది, నేను ఎక్కువ చెప్పలేను. కాకపోతే ఏంటంటే ఈ వాళ్ళు నేషనల్ యాంథమ్ మాట కంపల్సరీ పాడాలన్నమాట, ప్రతిరోజు పాడాలి. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కొన్ని సిరీస్ వస్తాయి టీవీలో, ఆ సిరీస్ కంపల్సరీ చూడాలి.
చిన్నపిల్లలు కొంచెం ఏజ్ ఉంటుందండి, ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ చూడాలి. పైగా అక్కడ సుచువాన్ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కొన్ని ఏరియాస్ అండి, అన్ని ఏరియాస్ కాదు, కొన్ని కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ ఏరియాలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మిలిటరీకి వెళ్ళాలి. మిలిటరీకి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాలి. అంటే ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి ట్రైనింగ్ తీసుకోవాలి. పైగా వాళ్ళ చరిత్రలు హిస్టరీస్ మొత్తం చదవాలండి. అది చేస్తేనే కానీ వాళ్ళకి వాళ్ళకి సరైన I mean సరైన జాబ్స్ కానీ ఏమీ బయటికి రావు. ఒకవేళ మేము అవి చేయము అది ఇది అంటే మాత్రం మీరు అక్కడే ఉండాలి, ఇంకా బయటికి కూడా వెళ్ళనివ్వరు మిమ్మల్ని. అంతెందుకని షాంఘై అటు వెళ్ళినప్పుడు మీరు సిచువాన్ నుంచి వచ్చారంటే వాళ్ళకి వాళ్ళకి షాంఘైలో ఎలవ్ లేదండి. చాలామంది తెలియదు ఈ విషయం. సిచువాన్ నుంచి వచ్చిన వాళ్ళకి షాంఘైలో ఎలవ్ లేదండి. అంటే మొత్తం అంతా సిచువాన్ కాదండి, సిచువాన్ ప్రావిన్స్లో వేరే ఉన్నాయి. అవి ఏమంటారు నాంజింగ్ ఇవన్నీ ఇవన్నీ మామూలే. కానీ కొన్ని ఏరియాస్ మాత్రం టిబెటియన్స్, సిచువాన్ ఇలాంటి కొన్ని ఏరియాస్ మాత్రం అవి ఏరియాలో ఉన్న వాళ్ళకి మాత్రం షాంఘై అలవ్ లేదండి, బీజింగ్ అలవ్ లేదు. కొన్ని ముస్లిం కంట్రీస్ మాట, నేను ఇంకా పేరు కరెక్ట్గా అయితే చెప్పలేను చెప్పలేను కూడా, ఎందుకంటే వాళ్ళు చెప్పారు అలాంటి మన పేర్లు చెప్పకూడదని. ఇంకోటి ఏంటంటే వీళ్ళ ఒక ఒకటి నా బాగా అర్థమైంది ఏంటంటే ఇక్కడ వీళ్ళు వీళ్ళకి అన్నీ తెలుస్తాయండి. వీళ్ళ నెట్వర్క్ చాలా ఎక్కువ, మొత్తం మనం ఏ స్టెప్ తీసుకున్నా వీళ్ళకి తెలిసిపోద్ది. అంత ఎందుకంటే వాళ్ళు నేను కారు వెళ్ళిన రూట్లు కూడా వాళ్ళు ట్రాక్ చేశారండి. అంత అంత సిస్టమేటిక్గా ఉంటారు. యాక్చువల్లీ ఇది మంచిదే అని చెప్పాలి ఒక విధంగా, కానీ ఒక విధంగా అయితే వాళ్ళని అలా ట్రీట్ చేయడం కూడా మంచి. అమ్మో నేను నాకు నాకు అవసరం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు నేను నా నా ఛానల్ ద్వారా నాకు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే జస్ట్ మీకు కల్చర్స్ అన్నీ చూపిస్తాను. ఒకవేళ మంచిగా మ్యాక్సిమం మంచిగా చూపిద్దాం, ఎందుకంటే దా చెడ్డ చూపించడానికి ఉన్నది నేనున్న ఈ కంట్రీ అంత మంచిది కాదు. సో నాకు తెలిసినంత వరకు నేను మాకు చూపిస్తూ ఉంటాను. అంతెందుకండి, పోలీసులు వచ్చి చెక్ చేశారు, మిలిటరీ వచ్చి చెక్ చేసింది నన్ను. ఏందో పెద్ద ఫేమస్ అయిపోయాను యాక్చువల్లీ, పెద్ద పెద్ద యూట్యూబర్ల కన్నా నేను ఫేమస్ అయిపోయాను ఇక్కడ China లో. అంటే బయట వాళ్ళకి కాదండి, ఇది మిలిటరీ వాళ్ళకి పోలీసులకి వాళ్ళకి బాగా తెలుసు నేను. <laughs> సో వాళ్ళు చెప్పారు మాట, నేను డాక్టర్ అనేసరికి వాళ్ళు షాక్ అయ్యారు, ఓ నువ్వు డాక్టర్వా, నువ్వు ఇది చేస్తున్నావా అది ఇది అని చెప్పేసి. సో నా దగ్గర నుంచి ఐడీలు అన్నీ చూడడం, అంత మాట చెక్ చేయడం, ఇంత అయిందండి కథ. సో మీకు ఎంతకాలం నేను వీడియో పెట్టడానికి కా పెట్టకపోవడానికి గల కారణం ఇదేనండి. సో ఇక్కడి నుంచి అయితే వీడియోలు వస్తాయండి, కంటిన్యూగా వస్తాయి. నెక్స్ట్ జర్నీస్ కూడా ప్లాన్ చేశానండి, మంచి మంచిగా. మీరు చాలామంది అడుగుతున్నారు మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి. ఎందుకంటే నేను ఇప్పుడు ఒక త్రీ డేస్ మాత్రం వెళ్తున్నానండి. అంటే త్రీ డేస్ కానీ ఫ్యూ డే చాలా ఫ్యూ డేస్ మాట వెళ్తున్నాను అనమాట నేను ఇప్పుడు హాస్పిటల్కి. ఎందుకంటే ఈ మధ్య హాస్పిటల్స్లో కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంది ఫారినర్స్కి. సో నేను ఏంటంటే ఒక ఫుల్గా టైంలో వర్క్ చేయకుండా నేను హాఫ్ టైమే వర్క్ చేస్తున్నాను. కొన్ని సర్జరీస్కి అటెండ్ అవుతున్నాను, మ్యాక్సిమం అప్పుడప్పుడు ఓపీడీకి వెళ్తున్నాను తప్ప ఎక్కువ వెళ్ళట్లేదు. సో దానివల్ల నాకు టైం కుదురుతుంది. ప్రతి మంత్లీ ఇన్ని డేస్ అని మాత్రమే నేను జాబ్ చేస్తున్నానండి. మిగతా డేస్ హాఫ్ డేస్ అనుకోండి, మీరు హాఫ్ డేస్ జాబ్ చేస్తున్నాను, హాఫ్ డేస్ యూట్యూబ్ చేస్తున్నాను. సో దీనివల్ల నేను నేను ఏమంటారు మేనేజ్ చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఒకరోజు ఒక వీడియో కాదు కానీ నేను ట్రావెల్ చేస్తూ ఉంటాను, ట్రావెల్లో అన్ని వీడియోస్ చేసుకుంటూ వెళ్తాను. సో అవేంటంటే ఒకరోజు కూర్చుని మీకు ఒక్కొక్కటి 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 ఇవ్వడం వల్ల మీకు అదే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. సో మీరు మీరైతే చెప్పండి, మీకు నా వీడియోస్ నచ్చితే మాత్రం please like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి, మంచి మంచి కాంటెంట్ మీకు ఇస్తాను ఇక్కడ నుంచి. ఎందుకంటే ఏదన్నా కాంట్రవర్సీ అయితే ఈరోజు ఈసారి నుంచి కొంతవరకు చెప్పగలిగిన వరకు చెప్తానండి మీకు చైనాలో కాంట్రవర్సీస్. కానీ మ్యాక్సిమం అయితే చెప్పలేమండి, కానీ మినిమం వైజ్గా మనకి ఏ ప్రాబ్లం లేకుండా చెప్పవరకు చెప్తానండి. సో గైస్, ఇక్కడి నుంచి అయితే వీడియోని మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వండి. నేను మంచి మంచి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్, జై హింద్.